హాయ్ హలో నమస్తే, welcome to our channel. ఈరోజైతే పుంటికూర పప్పుని గోంగూర పప్పుని రెడీ చేసుకుందామండి. ఎవరెవరు ఎలా అయినా పిలుచుకోవచ్చు, రుచి మాత్రం ఒక్కటే. ఎంతో టేస్టీగా రుచిగా ఉండే ఈ పుంటికూర పప్పునైతే చేసి చూస్తానండి. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. నోరు బాగాలేనప్పుడు ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక చిన్న కప్పు అయితే శనగపప్పును తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలని, కడుక్కొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టేసుకొని ఈ నీళ్ళు వడగట్టేసుకొని పెట్టేసుకోవాలండి. శుభ్రంగా వడగట్టుకున్న పప్పునైతే కుక్కర్లో వేసుకుందాము. పుంటి కూరలోకి సాల్ట్ వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలని, ఏమైనా మలిన పదార్థాలు ఉంటే పోతాయి, అందుకనే ఉప్పు వేసుకొని ఆకుకూరలను అయితే శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కొని నీళ్ళని అయితే వడగట్టుకోవాలి. వడగట్టుకున్నాక మళ్ళీ కొన్ని మంచినీళ్ళని పోసుకొని ఇలా పుంటి కూరని అయితే తీసేసుకొని పప్పులోకి వేసుకుందామండి. మనకి పుంటికూర పప్పులోకి కావాల్సినంత మిరపకాయలను తీసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకున్నానండి. ఇది మనకు కావాల్సినంత కారం తినే తగ్గట్టు వేసుకుందాము. పప్పులోకి కావాల్సినంత ఉప్పు కూడా వేసుకోవాలి ఈ టైంలోనే. ఒక పావు టీ స్పూన్ పసుపు, కొన్ని పల్లీలను వేసుకుంటున్నాను. తింటుంటే పుల్ల పుల్లగా చాలా కమ్మగా ఉంటాయండి. మీకు ఇష్టమైతేనే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేసుకుంటున్నాను. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి, ఎందుకంటే పొంగదు. దీంట్లోకి సరిపోయే వాటర్ వేసుకోవాలి. ఇంతే అండి, పుంటి కూర పప్పులోకి ఇవన్నీ వేసేసుకొని క్యాప్ అయితే పెట్టేసుకుందాము, cooker cap. Okay, stove on చేసేసుకొని స్టవ్ మీద పెట్టుకుందామండి. ఒక ఆరు విజిల్లు వచ్చే వరకు ఉడకనిద్దాము. ఓకే, పోపుకి కుక్కర్ అయితే ఆరు విజిల్లు వచ్చే వరకు పెట్టుకున్నానండి. ఓకే, పప్పు అయితే ఉడికింది. దీన్ని రుబ్బేసుకుందామండి. పప్పునైతే రుబ్బుకుందాము. మంచిగా మెది ఉడికిందండి. పప్పునైతే ఇలా రుబ్బేసుకోవాలండి. ఇలా మంచిగా చక్కగా వచ్చింది. దీ ఈ టైంలో కొన్ని వెల్లిపాయలను అయితే ఉట్టిగా వేసుకుందాము, కొన్ని పోపులో వేసుకుందాము. ఓకే అండి, పోపు పెట్టేసుకుందాం. ఈ టైంలోనే ఉప్పు చూసుకోవాలండి. నాకైతే కొద్దిగా ఉప్పు పడేటట్టు ఉంది, అందుకనే వేసుకుంటున్నాను. చూసి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరని అయితే వేసుకుంటున్నాను. ఎల్లిపాయలను అయితే కచ్చా పచ్చాగా దంచి పెట్టేసుకుంటున్నానండి పప్పులోకి పోపు పోపుకి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. దాంట్లోకి ఆయిల్ వేసుకుంటున్నాను. కొద్దిగా ఎక్కువే పడుతుంది, పుంటికూర పప్పులోకి టేస్ట్ బాగుంటుంది. నూనె వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పసుపు, కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకు. పోపు అయితే వేగింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు పప్పులోకి వేసుకుందామండి. ఇలా వేసుకోగానే మూత పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఫ్లేవర్ అంతా బయటకు పోకుండా పోపు అనేది దాంట్లోనే ఉండడానికి ఇలా మూత పెట్టుకోవాలి ఒక నిమిషం పాటు. తర్వాత ఇలా తెరుచుకుంటే ఎమ్మి ఎమ్మి గోంగూర పప్పు రెడీ, పుంటికూర పప్పు రెడీ.